Hi hello guys, welcome back to my channel. Deepavali వచ్చేసింది కదండి. దీపావళి కోసం నేనైతే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో వీడియోలో చూసేద్దాం. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. కప్పు మినపప్పు తీసుకొని ప్యాన్లో వేసుకొని డ్రై ఫ్రై చేస్తున్నానండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. బ్రౌన్ కలర్ రాగానే తీసేయచ్చు. నెక్స్ట్ ఒక స్పూన్ గీ వేసుకొని రాగి పిండి కూడా కప్ తీసుకున్నానండి. రాగి పిండిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచితే చాలండి, తర్వాత తీసేయాలి. ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. స్వీట్ ఎవరైనా తినచ్చండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. చాలా హెల్దీ స్వీట్. ఎందుకంటే మనం మినపప్పు రాగి పిండి మట్టుకే తీసుకున్నాము, కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాము తర్వాత. కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. రోజుకి ఒకటి తింటే చాలా మంచిది. రాగి పిండి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో మినప్పప్పుని చల్లారి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాము. ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక కొంచెం one and half spoon ghee వేసుకోవాలండి. One and half spoon ghee వేసుకొని నేనైతే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏమేమి వేసుకుంటున్నానంటే పిస్తా వేసుకున్నాను, కాజు, నెక్స్ట్ బాదం, కొంచెం పంప్కిన్ సీడ్స్ కూడా వేసానండి. వేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇవి మటుకే ఉన్నాయి, అందుకని ఇంతవరకే యాడ్ చేశాను నేను. నెక్స్ట్ ఇప్పుడైతే ఈ పౌడర్స్ అన్నీ వేసేద్దామండి. మినప్పిండి ఇంకా రాగిపిండి రెండు వేసి మిక్స్ చేసేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. పొట్టు తీసేసిన ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, దంచుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ బెల్లం కరగపెట్టేసుకుంటున్నానండి. ఇది కూడా ఒక కప్పే తీసుకుంటున్నాను. క్వాంటిటీస్ ఏమేమి తీసుకున్నాను అంటే ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బెల్లం, ఇంతే అండి క్వాంటిటీ. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టము, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే అవి కూడా ఒక కప్పు వచ్చేలాగా వేసాను అంతే. అన్నీ ఈక్వల్ క్వాంటిటీసే తీసుకున్నాను.
ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందామండి. చల్లారి పెట్టుకొని లడ్డూలు చేసేసుకుందాము. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందు ముందు వీడియోస్ ఎలా చేయాలో నాకు ఒక ఐడియా వస్తుంది. రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఇది మనకి హెల్తీ కూడాను, పిల్లలకైతే చాలా మంచిది. ఎముకలు బలంగా ఉంటాయండి ఇలాంటి ఫుడ్ తింటే. ఈ లడ్డు అయితే రోజుకొకటి పెట్టండి పిల్లలకి, చాలా హెల్తీగా ఉంటారు, కాల్షియం బాగుంటుంది. లడ్డు చూసారా, గట్టిగాను లేదు అలాగని సాఫ్ట్గాను లేదు, మీడియంగా ఉంది. నేను తీస్తేనే వస్తుంది, ఓపెన్ అవుతుంది. పట్టుకున్నా కూడా తునిగిపోదండి. లాస్ట్ ఇందాకటి నుంచి వెయిట్ చేస్తుందండి టేస్ట్ చేయడానికి. ఒకసారి టేస్ట్ చూపించి ఎలా ఉందో అడుగుదాము.
లస్య లడ్డు తింటావా?
తింటా.
తిని ఎలా ఉందో చెప్పే. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? చెప్పవా మరి? హలో,
వావ్,
బాగుందా?
బాగుంది.